Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము రైతు బంధు నిధులు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్స్ ముందు అయితే తన ఎన్నికల మేనిఫెస్టోలో రైతు బంధు గురించి ఒక ఎకరంకి అయితే 15,000 చొప్పున అయితే రైతు బంధు ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు అనుకున్నట్లే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే అధికారంలోకి రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఫస్ట్ విడతలో మనకు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన విధంగానే మనకు రైతు బంధు నిధులు అయితే ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. అయితే జూన్లో మనకు రైతు బంధు నిధులు ఎకరంకి అయితే 15,000 చొప్పున ఇస్తామని చెప్తుంది. కానీ అన్ని ఎకరాల వాళ్ళకైతే ఇవ్వము, కొంత తగ్గించి అయితే ఇస్తామని అయితే చెప్తుంది. అయితే ఎన్ని ఎకరాల లోపు వాళ్ళకు రైతు బంధు నిధులు అయితే జమ చేస్తారనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే ఎక్కువ మందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే రైతు బంధు నిధులపైన అయితే రేవంత్ సర్కార్ అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. 5 ఎకరాల లోపు వారికే రైతు బంధు ఇవ్వాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉన్నట్లయితే సమాచారం అయితే వస్తుంది. గత ఏడాది వానాకాలం లెక్కల ప్రకారం 68.99 లక్షల మందికి అయితే రైతు బంధు సహాయం అందింది. 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల సంఖ్య అయితే 62.34 లక్షలు. 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతుల సంఖ్య అయితే 6.65 లక్షలు ఉన్నట్లయితే రిపోర్టులు చెప్తున్నాయి. వీరి వద్దే మొత్తం 50 లక్షల ఎకరాలు నివేదికలో పేర్కొన్నారు. 5 ఎకరాల లోపు వారికి రైతు బంధు ఇవ్వాలంటే ఏడాదికి రాష్ట్ర ప్రభుత్వానికి 15,000 కోట్లు ఖర్చు అయితే అవుతుందని అంచనా వేశారు అధికారులు. ఇలా చేస్తే ఏడాదికి 7,000 కోట్లు అయితే ఆదా అవుతున్నాయని ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా రైతు బంధు ఇచ్చిందని రేవంత్ సర్కార్ అయితే ఆరోపణలు చేసింది. కొండలు గుట్టలకు కూడా కేసీఆర్ రైతు బంధు ఇచ్చిందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మీడియాతో జరిగిన చిట్ చాట్లో అన్నారు. గత ప్రభుత్వం తప్పిదాలను సరిచేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారు. తెలంగాణలో కొత్త ప్రభుత్వం అయితే కొలువుదీరింది, ఇచ్చిన హామీలను నెరవేరుస్తుంది. తమ కష్టాలు తీరుతాయని అనుకున్న రైతుల ఆశలు అయితే ఆవిరయ్యాయి. దీనికి కారణం రైతు బంధు నిధులు ఇంకా తమ ఖాతాలో అయితే జమ కాకపోవడమే. అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు భరోసా కింద ఎకరాకు 15,000 చొప్పున అయితే ఆర్థిక సహాయాన్ని అందిస్తామన్న కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసిందని ఈ దఫా పాత పద్ధతిలోనే రైతు బంధు ఇస్తామని ప్రకటించింది. అయితే నెలలు గడుస్తున్నా కూడా తమ ఖాతాల్లో రైతు బంధు సాయం అయితే ఇంకా జమ కాకపోవడంతో పెట్టుబడి సాయం కోసం దళారుల దగ్గర అయితే అప్పులు చేస్తున్నారు. ఇగో పడుతాయి అగో పడుతాయి అని చెబుతున్న కాంగ్రెస్ పార్టీ తమ పొట్ట కొట్టిందని అయితే రైతులు వాపోతున్నారు. ఇప్పటికే 2 ఎకరాలలోపు రైతులకైతే రైతు బంధు నిధులు జమ చేసినట్లు అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి.
5 ఎకరాల లోపు వాళ్ళకే ఇస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే అఫీషియల్గా అనౌన్స్ అయితే చేయలేదు. కానీ మీడియాతో మాట్లాడిన చిట్ చాట్లో అయితే మనకు తెలుస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.